మహాశైలారా, నిన్న రమ్ పవిత్ర రమజాను మాసం మొదలైంది. మాసం మొదలు కావడానికి కంపల్సరిగా నెలవంక చూడవలసి ఉంటుంది. ఆ నెలవంక గురించి నిన్న నేను వీడియో మీకు వినిపించాను. అందులో మొత్తం ఖగోళ శాస్త్రానికి సంబంధించిన విషయాలే మీ ముందు పెట్టాను. ఈరోజు అంశం ఖురాన్ అంటే. ఖురాన్ అంటే అత్యధికంగా చదవబడే గ్రంథం అని అర్థం. ఇది మానవ రచన కాదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి రచన అంతకన్నా కాదు. ఇది అల్లాహయే స్వయంగా అవతరింపజేశాడు. అత్యధికంగా చదవడం అంటే ప్రపంచమంతటా ప్రతిరోజు ఐదు పూటల నమాజులో దీనిని దీని వాక్యాలు అంటే ఆయతులు పఠించబడతాయి. వ్యక్తిగతంగా పురుషులు, స్త్రీలు, పిల్లలు దీనిని చదువుతూ ఉంటారు. నేర్చుకునేవారు నేర్చుకుంటూ ఉంటారు. కంఠస్థం చేసేవారు కంఠస్థం చేస్తూ ఉంటారు. అలా అత్యధికంగా చదవబడుతుంది కాబట్టి దీనిని ఖురాన్ అన్నారు. ఖురాన్ అంటేనే అత్యధికంగా చదవబడే గ్రంథం అని అర్థం. ఈ ఖురాన్ దివి నుండి భువికి అవతరించింది. అవతరించడం అంటే సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ జిబ్రైల్ అనే దైవదూత ద్వారా పంపించాడు. ఇందులో భూమిని, ఏడు ఆకాశాలను, సర్వాన్ని సృష్టించిన విషయాలు, ఇంకా మానవుని పుట్టుక, తల్లిదండ్రుల హక్కులు, సంతానం హక్కులు, బంధువుల హక్కులు, పొరుగువారి హక్కులు, బాటసారుల హక్కులు, దైనందిన దైనందిన జీవితంలోని ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు, వివాహం, విడాకులు, వితంతువులకు సంబంధించిన విషయాలు, ఆస్తి పంపకాలు, ఆడామగ సంతానాల వాటాల నిర్ణయం కూడా అల్లా అవతరింపజేశాడు. అధికారం లభించినట్లయితే పరిపాలనకు సంబంధించిన ఆదేశాలను కూడా పంపించాడు.
అప్పుడు ఆ పరిపాలకుడు కేవలం దేవుని ప్రతినిధిగా మాత్రమే ఉంటాడు. శాసనాలు మాత్రం అల్లాహే నడుస్తాయి. ఇంకా గతించిన జాతుల గుణపాఠం గరిపే వివరాలను, ప్రవక్తల సంఘటనను, దేవుని ఏకత్వాన్ని, మరణాన్ని, మరణించిన తర్వాత పరలోకం ఏర్పడడాన్ని, పరలోకం ఏర్పడిన తర్వాత మానవులందరినీ లెక్క తీసుకోవడాన్ని, ఆ తర్వాత ఆ మనిషి కర్మల ప్రకారం స్వర్గమో నరకమో లభించడం వంటి వివరాలన్నీ అల్లాహ్ పంపించాడు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నిరక్షరాస్యులు. ఆయన చదువుకోలేదు. అందువల్ల చదువుకున్న ఒక లేఖకుడిని ఎప్పుడూ ఆయన తన తనతో తమతో పాటు ఉంచుకునేవారు. రాత్రి కానీ, పగలు కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ ఎప్పుడైనా కూడా అల్లా తన వాణిని అంటే దైవవాణిని పంపిస్తాడు. అందువల్ల ఆ లేఖకుని ద్వారా ఒంటె ఎముకల మీద, తోలు ముక్కల మీద అప్పటికప్పుడే రాయించి సురక్షితం చేసేవారు. ఆ విధంగా పదమూడు సంవత్సరాలు మక్కా నగరంలోను, పది సంవత్సరాలు మదీనా నగరంలోను, మొత్తం ఇరవై మూడు సంవత్సరాల కాలంలో కొద్ది కొద్దిగా అవతరించింది. ఇందులో ఈ అవతరణ సంపూర్ణమై గ్రంథ రూపం దాల్చింది. ఇందులో నూట పద్నాలుగు అధ్యాయాలు అంటే సూరాలు, ఆరు వేల ఐదు వందలకు పైగా పై పైగా ఆయతులు అంటే వాక్యాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ గ్రంథాన్ని ప్రపంచమంతటా ముస్లిములలో వేలాది మంది కంఠస్థం చేసిన వారున్నారు, ఇంకా చేస్తున్నారు కూడా. ప్రస్తుతం మా ఇద్దరు మనవాళ్ళు కూడా ఈ దివ్య ఖురాన్ను కంఠస్థం చేస్తున్నారు. ఉపవాసం ఆదేశం. అల్లాహ్ అంటున్నాడు, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్, షహరు రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్ హుదల్ లిన్నాసి బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. అంటే పవిత్ర ఖురాన్ అవతరించిన నెల రమజాన్ నెల. మానవులందరికీ అది మార్గదర్శకం. రుజుమార్గం చూపే సత్యాసత్యాలను వేరుపరిచే స్పష్టమైన ఉపదేశాలు అందులో ఉన్నాయి. కనుక ఇక నుండి రమజాను నెలను పొందే వ్యక్తి ఆ నెల అంతా విధిగా ఉపవాసం ఉండాలి. కానీ వ్యాధిగ్రస్తులైన వ్యాధిగ్రస్తులైన వారు లేదా ప్రయాణంలో ఉన్నవారు ఆ ఉపవాస దినాలను వేరే దినాలలో పూర్తి చేయాలి. అల్లాహ్ మీకు సౌలభ్యం కలగజేయాలని అభిలషిస్తాడు. కష్టపెట్టాలనే తలంపు ఆయనకు లేదు. కనుక మీరు ఉపవాస దినాలను దినాల సంఖ్యను పూర్తి చేయగలగడానికి అల్లాహ్ మీకు ప్రసాదించిన మహోపదేశానికి ఆయనకు మీరు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి ఈ పద్ధతి తెలుపబడుతుంది. చదవండి, వినండి, ఇతరులకు చేరవేయండి. శుక్రియా, ధన్యవాదాలు.